మలాకి నాలుగు ఐదు ప్రకారము భయంకరమైన మహాదినము రాకముందు నేను ఏలియాను పంపిస్తానన్నాడు. విన్నారా? ఇప్పుడు తండ్రుల హృదయాన్ని ఈ పిల్లల తట్టు, పెంతెకోస్తు పిల్లల తట్టు ఏలియా ఆత్మ కలిగినటువంటి బాప్తిజమం వచ్చి యోహాను వచ్చాడు, యోర్దాన్లో బాప్తిజమం ఇచ్చాడు, యేసుక్రీస్తు వచ్చి ఆయన దగ్గర బాప్తిజం పొందాడు, ఇంకా అనేకులు బాప్తిజం పొందారు. ఆయనను ఆ స్వరాన్ని గుర్తించలా. మళ్ళా అడుగుతున్నారు ఏలియా రావాలని ఉంది కదా అని. ఆయన వచ్చాడు, వెళ్ళిపోయాడు, రంగం మీద నుంచి తీసివేయబడినా కూడా వాళ్ళు అడుగుతున్నారు. కొద్దిమంది వచ్చారు, ఆ మండుచు ప్రకాశించుతున్న ఆ దీపము యొక్క వెలుగులో వాళ్ళు సంచరించారు. అంటే చాలా మంది ఏమైపోయారు, మ్యాక్సిమం తప్పిపోయారు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు రంగం మీదకి వచ్చాడు. ఆయన అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు. ఎన్ని కార్యాలు చేసినా వాక్య సత్యం వచ్చేటప్పటికి ప్రజలు తృణీకరించారు. తృణీకరించి ఏం చేశారు? ఏ వాక్యం కొరకైతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ప్రవక్తలు కనిపెట్టుకున్నారో ఆ వాక్య సంపూర్ణుడు వచ్చినప్పుడు వారు విశ్వసించలేకపోయారు. ఆ కృపను వారు త్రోసివేశారు. ఇప్పుడు అపోస్తుల ద్వారా మరలా మనకేమొచ్చింది? అన్యజనులమైన మనకి కృపను దేవుడు ఇచ్చాడు. ఆమేన్.